సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని రక్షణ శాఖ భూములలో వెలిసిన అక్రమ నిర్మాణాలపై రక్షణ శాఖ కంటోన్మెంట్ అధికారులు కొరడా ఝులిపించారు. బీ త్రీ కేటగిరీకి చెందిన నూట తొంభైవ బంగ్లాలో నిర్మాణాలను డిఫెన్స్ ఎస్టేట్ అధికారులు, బోర్డు ఇంజనీర్లు సంయుక్తంగా నేలమట్టం చేశారు. అక్రమ నిర్మాణాలపై కోర్టు తీర్పు ఆధారంగా నోటీసులు జారీ చేసి ఆక్రమణలను కూల్చివేశామని కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ తెలిపారు. ఇదే తరహాలో మరికొన్ని బంగ్లాలను కూడా త్వరలోనే కూల్చివేస్తామని అధికారులు తెలిపారు. కొన్నేళ్లుగా అన్యాక్రాంతమవుతున్న కంటోన్మెంట్ స్థలాలను కాపాడే క్రమంలో అధికారులు కూల్చివేతలు ప్రారంభించారు. మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న రాజీవ్ గాంధీ ఏవియేషన్ అకాడమీతో పాటు వ్యాపారం కోసం వాడుకుంటున్న రక్షణ శాఖ భూములను తిరిగి స్వాధీనం చేసుకున్నారు.
బంగ్లో నెంబర్ వన్ నైంటీలో అన్ఆథరైజ్ కన్స్ట్రక్షన్ ఉందండి. వాళ్ళు కోర్టులో అపీల్కి వెళ్ళారు. కోర్టు వాళ్ళ అపీల్స్ అన్నింటినీ డిస్మిస్ చేసింది. So almost November twenty twenty ఫోర్లో మొత్తం డిస్మిస్ అయ్యి, సో డిస్మిస్ అయిన తర్వాత మేము వాళ్ళకి అంటే జనరల్లీ ఇంకా అన్ని నోటీసెస్ సర్వ్ చేసాము. ఈరోజు ఆ బంగ్లో నెంబర్ వన్ నైంటీలో ఏదైతే అన్ఆథరైజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయో వాటిని డెమాలిష్ చేయడానికి వరకు ఈరోజు మా టీం వచ్చింది. అంటే వస్తువుల్ని మేము ఒక టీం పెట్టాము, వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళకి ఏమైనా సమయం
వాళ్ళ వస్తువులు మేము బయటకు తీసి తర్వాతనే వాళ్ళని డెమాలిష్ చేసాము. వాళ్ళు ఏదో కొన్ని వస్తువులు ఉన్నాయి which are sensitive, వాటిని కొంచెం టైం పడుతుంటే ఆ టైం వాళ్ళకి ఇచ్చాము. సో వాళ్ళకు సిక్స్ సెవెన్ అవర్స్ తీస్తున్నారు. వాళ్ళు తీసిన తర్వాతనే మేము ఆ డెమాలిష్ చేస్తాం. అంటే బేసికలీ ఎక్కడెక్కడైతే మాకు నోటీసెస్ సర్వ్ చేసి కోర్టు ఆర్డర్స్ అగేన్స్ట్ లేకుంటే అవి మేము డెమాలిష్ చేస్తాం.
ఇట్లనే కొనసాగు.